ఈ భువనగిరి జిల్లా అంతా బడుగు బలహీన వర్గాలు ఆనాడు ధర్మభిక్షం దగ్గర నుండి అనేక మంది సామాజిక వర్గాలు పరిపాలించినటువంటి నేల, వాళ్లకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అనేక మంది బలహీన వర్గాలు ఈ జిల్లాలో, యాదాద్రి భువనగిరి జిల్లాలో, భువనగిరి పరిధిలో, భువనగిరి పార్లమెంటు పరిధిలో అనేక మంది బలహీన వర్గాలకు ఇచ్చినటువంటి చరిత్ర ఇవాళ రెండు కూడా ఒకే సామాజిక వర్గానికి ఇవ్వటం ఇది నిజంగా కూడా చాలా మనస్తాపానికి గురి చేసింది. అందుకే నేను ఒక్కటే గుర్తు చేస్తా ఉన్నా, నాతో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులందరూ మీరు గమనించండి, మిమ్మల్ని అందరినీ కూడా కాపాడే బాధ్యత నాది. గతంలో ఏ విధంగానైతే కాపాడినామో అదే విధంగా కాపాడుతాం. అందరం కలిసి ఇవాళ జరుగుతున్నటువంటి సోషల్ ఇంజనీరింగ్ చేస్తున్నటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ ఒకటి సామాజిక వర్గానికి ఇచ్చిండ్రు, ఒకటేమో మరి మీరే చూస్తూ ఉన్నారు. ఒకటి అటు ఇటు సమానంగా ఇచ్చినందుకు నిజంగా కేసీఆర్ గారి నాయకత్వంలో తప్పకుండా వారి టీఆర్ఎస్ పార్టీలో 2-3 రోజుల్లో కార్యకర్తలమందరం, నాయకులమందరం చేరబోతా ఉన్నాం. అందుకనే మీరందరూ పెద్ద ఎత్తున ఇక్కడున్నటువంటి టీఆర్ఎస్ అభ్యర్థిని పెద్ద ఎత్తున అందరం కలిసి ఒక సామాజిక కోణంలో ఆలోచన చేసి గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నా. ఎందుకంటే నిజంగా కూడా వాళ్ళు ఇక్కడికి రాజకీయానికి వస్తే గ్రూపులు పెట్టి అనేక వెదలు పెట్టి మరి పార్టీలన్నీ కూడా చంపేసి అనేక రకాలు చేస్తారు. నాకు నిజంగా నా ఉసురు తప్పకుండా కోమటిరెడ్డి సోదరులకు ఖచ్చితంగా తగులుతుంది, వాళ్ళు నాశనం అయిపోతారు. ఎందుకంటే 10 సంవత్సరాల నుండి అనేక రకాలుగా వెదబెట్టిండ్రు, అనేక రకాల గ్రూపులు కట్టి నన్ను ఓడించడానికి మొన్నటి ఎలక్షన్లో కూడా ఎదటి పార్టీలకు డబ్బులు ఇచ్చి, ఎదటి వ్యక్తులను నిలబెట్టి, ప్రైవేటు వ్యక్తులను నిలబెట్టి, ఇండిపెండెంట్గా నిలబెట్టి నా ఓటమికి కారణమైనరు. అందుకే ఆ మనస్తాపంతో ఇక్కడ ఇక పని చేయలేం. ఇటువంటి వాళ్ళు నిజంగా ఇక్కడ మళ్ళీ ఎంపీ అభ్యర్థిగా వస్తే మరి బలహీన వర్గాలంతా కూడా సర్వనాశనంగా తొక్కేసే పని చేస్తారు. వాళ్ళకు ఉన్నటువంటి నీచమైనటువంటి అదొక వృత్తి ఉంది వాళ్ళకు. ఎవరినైతే ఎదగకుండా చేయాలని అనేక రకాలుగా ఎవరైతే ఒక బలహీన వర్గాలు ఉంటే వాళ్ళని ఓడించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. కాబట్టి మేము దానికి నిరసనగా మరి ఇవాళ పార్టీ మీద కోపం లేకున్నా, పార్టీ వ్యవస్థ మీద కోపం లేకున్నా ఇవాళ పార్టీని వదిలిపెట్టేటువంటి బాధాకరమైన విషయం అయినప్పటికీ ఇవాళ కేసీఆర్, కేటీఆర్ గారి నాయకత్వంలో మరి ఇవాళ అందరూ కూడా ప్రజలందరూ మరి ఇవాళ టీఆర్ఎస్ వైపు చూస్తూ ఉన్నారు. నిజంగా కూడా ప్రజలు ఎటువైపు చూస్తూ ఉన్నారు? ప్రజలు ఎవరైతే వాళ్ళ అనుభవాలతోని వాళ్ళకు జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల వైపు మరి పోవాలని చెప్పి నిర్ణయించుకున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.